RG3 పరిధిలోని ALP, OCP2, OCP1 బొగ్గు గనుల్లో కాంగ్రెస్ పార్టీ అనుబంధ కార్మిక సంఘం ONDUC తరపున మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ఎన్నికల ప్రచారం. సింగరేణి కార్మికుల సొంత ఇంటి కలను నిజం చేస్తాం. నూతన అండర్ గ్రౌండ్ బొగ్గు గనులు ఏర్పాటు చేస్తాం. సింగరేణి యూనియన్ ఎన్నికల ప్రచారంలో పాల్గొని NDUC గడియారం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని IT శాఖ మంత్రి శ్రీధర్బాబు కోరారు.
కార్మిక సోదరులందరికీ నమస్కారం. మొదటగా మిమ్మల్ని కలిసినా కలవకున్నా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరెంతో అభిమానంతో కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కార్మిక సోదరుల సమస్యలు పరిష్కారం అవుతాయని, దాంట్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైన నన్ను మరి మీరందరూ కూడా నిలబడి గెలిపించినందుకు మా ALP కార్మిక సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ALPలో పనిచేస్తా ఉన్న మా కార్మిక సోదరులకి, వారి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, కార్మిక సంఘాల ఎన్నికలు వచ్చినాయి. 10-15 రోజుల్లోపనే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ ఎన్నికలు రావడం, అనుకోకుండా ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మరి సమయం లేకున్నా ఇంకొకటే రోజు సమయం ఉంది. 27వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయిన INTUCని గెలిపియాలని కోరటానికి ఈరోజు నాతో పాటు కాంగ్రెస్ పార్టీ యావత్ మా సోదరులు సోదరిమణులందరూ కూడా రావడం జరిగింది. మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, మా MPP గారు, అదేవిధంగా మాజీ ZPTC గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యావత్ సోదరులందరూ కూడా INTUCని గెలిపించాలని కోరటానికి మా ALPకి సంబంధించిన కార్మిక సోదరులందరినీ కూడా కోరటానికి వచ్చినాం. మిత్రులారా, ఈరోజు కార్మిక సోదరులకు సంబంధించి మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు ఆ రోజు కూడా మేము ప్రతిపక్షంలో ఉండి డిమాండ్ చేయడం జరిగింది. కార్మికులు, కార్మిక సంఘాలకు సంబంధించి రాజకీయ జోక్యం తక్కువగా ఉండే కార్యాచరణ తీసుకోవాలని ఆ రోజు మేము డిమాండ్ చేసినాం. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, కార్మికులకు సంబంధించి వారి ట్రాన్స్ఫర్లో కానీ, వారి క్వార్టర్ అలాట్మెంట్లో కానీ, లేకుంటే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కు సంబంధించిన అంశం విషయం వచ్చే వరకు అది కార్మికులకే వదిలిపెట్టడం జరుగుతుంది తప్ప రాజకీయ పార్టీల పరంగా జరిగే అవకాశం ఇవ్వకుండా ఈరోజు స్వయం ప్రతిపత్తి పైన నడిచే సింగరేణి కాలరీస్ కు సంబంధించి అన్ని రీతిలా మేము ప్రభుత్వంలో ఉండి ఈ సింగరేణి సంస్థ ఉత్పత్తికి సంబంధించి దానికి తోడు కార్మికులకు సంబంధించిన సంక్షేమం ప్రధాన ధ్యేయంగా ముందుకు తీసుకెళ్తాం. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఆ రోజు రాహుల్ గాంధీ గారు వచ్చారు. ఇదే మండలానికి సంబంధించి, ఈ ప్రాంతానికి సంబంధించి లద్నాపూర్ ప్రాంతంలో ఒక చిన్న మా సోదరుని ఇంట్లో కార్మిక సోదరులతోని వారు మాట్లాడటం జరిగింది. జరిగినప్పుడు ఆ రోజు మాకు పూర్తి స్థాయిలో దాని తదుపరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైతే సింగరేణి కార్మికుడికి సంబంధించిన సంక్షేమం విషయంలో రాజీ లేకుండా ప్రభుత్వం మనం ఏర్పాటైన తర్వాత వారికి ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి, ఇది మీ బాధ్యత అని ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా సోదరులకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. మేము ఈ రోజు మిమ్మల్ని కోరుతా ఉన్నాం, ఒకటి ప్రధానంగా సింగరేణి కార్మికులకు సంబంధించి ఈ రోజు ఇక్కడ ఉన్న రవీందర్ రెడ్డి, ఇక్కడ ఉన్న మా పిట్ సెక్రటరీ గారు, లేకుంటే ఇతర మిత్రులందరూ కూడా ఒకటే మేము చెప్పినాం. ఒకటి ప్రధానంగా మేము చెప్తా ఉన్నాం, కార్మిక సోదరులకు రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఈ రోజు సింగరేణి కార్మికుడికి సంబంధించి సొంత ఇంటి కలని ఖచ్చితంగా నెరవేరుస్తాం. సొంత ఇంటి కలని నెరవేర్చే కార్యక్రమం తప్పకుండా చేయడం జరుగుతుంది. ధైర్యంగా ఉండండి. ఈ రోజు మా 6 గ్యారంటీలు లేకున్నా కానీ కార్మికులకు సంబంధించిన ప్రధానమైన అంశం, ఆ కార్మిక సోదరుడు అనేక సంవత్సరాలు ఈరోజు ప్రకృతికి విరుద్ధంగా పనిచేసి ఉత్పత్తిని పెంచే ప్రయత్నం చేస్తా ఉన్న సోదరుడికి రిటైర్ అవుతా ఉన్నప్పటికీ ఇల్లు లేక ఎక్కడో మరి కార్మిక సోదరుడు పనిచేస్తా ఉంటే వారిని కనుక్కొని ఈరోజు వారికి అద్దె ఇల్లులో ఉంటున్న తరుణంలో ఈరోజు ఆ కార్మిక సోదరుడికి సొంత ఇంటి కలను నెరవేర్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా ఈరోజు కార్మికులకు అండగా నిలబడే కార్యక్రమం చేస్తుంది. అదేవిధంగా ప్రైవేటీకరణకు సంబంధించి ఈరోజు సింగరేణి సంస్థను ప్రైవేటీకరణ చేయొద్దు, ప్రైవేటీకరణ అడ్డుకుంటామని ఆ రోజు ప్రతిపక్ష పార్టీగా చెప్పినాం. ప్రభుత్వంలోకి వచ్చినాం, తప్పకుండా ఈ ప్రైవేటీకరణను దాన్ని పూర్తి స్థాయిలో విరోధించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా నూతనంగా అండర్ గ్రౌండ్ మైన్స్ రావాలి, అండర్ గ్రౌండ్ మైన్స్ రావాలి. అండర్ గ్రౌండ్ మైన్స్ సంబంధించి కార్మిక సోదరులకు కానీ మరి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన సోదరులకు వారి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా కల్పించాలని అండర్ గ్రౌండ్ మైన్స్ ని తెరిపించే ప్రయత్నం ఇప్పటికే మేము మొదలుపెట్టినాం. అదేవిధంగా ఇప్పుడు చాలా మంది ఎంబీఏలు చదువుకొని, బీటెక్లు చదువుకొని, ఎంసీఏలు చేసి పై చదువులు చదువుకొని డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కింద వచ్చిన సోదరులకు వారి ఇంటర్నల్ ఎగ్జామ్స్ రాసి వారికి సరిపడే ఉద్యోగ అవకాశాలు సింగరేణి సంస్థలో 3 ఏళ్లకు వారు సింగరేణి సంస్థలు వచ్చిన తర్వాత 3 ఏళ్లకు అవకాశం వస్తుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, కేవలం ఒక్క సంవత్సరం పూర్తి స్థాయిలో ఆ చదువుకున్న ఎంబీఏను, ఎంసీఏను, ఎంటెక్ మరి పై చదువులు చదువుకున్న వారికి ఇంటర్నల్ వారికి సరిపడే ఉద్యోగ అవకాశాలు సింగరేణి సంస్థలో 3 ఏళ్లకు వారు సింగరేణి సంస్థలు వచ్చిన తర్వాత 3 ఏళ్లకు అవకాశం వస్తుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, కేవలం ఒక్క సంవత్సరం పూర్తి స్థాయిలో ఆ చదువుకున్న ఎంబీఏను, ఎంసీఏను, ఎంటెక్ మరి పై చదువులు చదువుకున్న వారికి ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఒక్క సంవత్సరం కాలం అయిపోయిన తర్వాతనే వెంటనే నిర్వహించి 3 సంవత్సరాలు కాకుండా వారికి మరి వారికి కావాల్సిన మరి ఇంటర్నల్ ఎగ్జామ్స్ పరంగా వచ్చే ఉద్యోగ అవకాశాలను కూడా చూస్తాం. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ ఏర్పాటు చేస్తామని 2014లో ఆనాడున్న టీఆర్ఎస్ టీజీబీకే సంస్థ చెప్పింది. ఈరోజు మేము 3 ప్రాంతాల్లో మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఏర్పాటు చేసి దానికి సంబంధించిన వైద్యులను పూర్తి స్థాయిలో అక్కడ మరి సదుపాయాలు కల్పించి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని కూడా చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మహిళా కార్మికులు ఉన్నారు ఇక్కడ, చాలా మంది చదువుకున్న మహిళా సోదరిమణులు ఈరోజు బొగ్గు గనుల మీద మరి ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మొన్నటి వరకు సింగరేణి యాజమాన్యం వారిని మరి ఎక్కడ వారి శ్రమను ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోకుండా, మహిళలను చూడకుండా ఈరోజు ఎక్కడ బొగ్గు గనుల పిట్ హెడ్స్ పైన పెట్టడం జరుగుతా ఉన్న సందర్భంలో ఆ రోజు మేము ఎన్నికల్లో తిరుగుతా ఉన్న సందర్భంలో ఆ మహిళా కార్మిక సోదరులందరూ కూడా కోరడం జరిగింది. మేము డిగ్రీలు చేసినాం, పీజీలు చేసినాం. ఒక అమ్మాయి అయితే మరి డాక్టర్ చేసింది, ఏరియా వర్క్ షాప్ లో పనిచేసే చిన్న ఉద్యోగం ఇప్పించారు. మేము అడిగినాం ఆ రోజు జీఎం గారిని, ఆ అమ్మాయికి మెడికల్ హాస్పిటల్లో డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కింద వచ్చింది కనుక మరి సరి అయిన ఉద్యోగం ఇప్పించాలంటే మా పాలసీ లేదన్న. ఈరోజు మేము ప్రభుత్వంలోకి వచ్చినాం. నేను ఆ సోదరులను కోరుతా ఉన్నా, అడుగుతా ఉన్నా, చెప్తా ఉన్నా, ధైర్యంగా ఉండండి. ఈరోజు మీ ప్రభుత్వం కార్మికుల ప్రభుత్వం, ఇది అందరి ప్రభుత్వం, ఒక్కరి ప్రభుత్వం కాదు ఇది. మేము చేసి చూపెడతాం. మీకు సమన్వయంగా నడిచే ప్రభుత్వ రంగ సంస్థ అయిన కార్మికులకు సంబంధించి కార్మిక సంక్షేమానికి సంబంధించిన అంశం విషయంలో ఇక్కడ పనిచేస్తా ఉన్న మా ఓవర్మెన్లు గాని, టెక్నీషియన్లు గాని, జనరల్ మజ్దూర్లు గాని, అదేవిధంగా ఈ రోజు ఇక్కడ పనిచేస్తా ఉన్న అనేక మంది మిత్రులు బదిలీ వర్కర్స్ గాని, ఇక్కడ పనిచేస్తా ఉన్న పంపు డ్రైవర్లకు సంబంధించి, అదేవిధంగా కన్వేయర్ ఆపరేటర్లకు సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయని మా సోదరులు చెప్తా ఉన్నారు. ఈ రోజు అధికంగా వారితో పని గంటలు ఎక్కువగా చేపించే కార్యక్రమం చేస్తా ఉన్న తరుణంలో ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్న వారి సమస్యలను పరిష్కారం చేసే దిశలో మా ఐఎన్టీయూసీ నాయకత్వం నిలబడుతుంది. ప్రభుత్వం వారికి అండగా ఉంటది, ప్రభుత్వం వెనుకాడదు. న్యాయపరమైన సింగరేణి కార్మికులకు సంబంధించిన సమస్యను పరిష్కారం చేసే ఏ యోచన మా ఐఎన్టీయూసీ సోదరులు చేసినా తప్పకుండా వారికి ఈరోజు ప్రభుత్వం వారికి అండగా నిలబడి పరిష్కారం చేసే దిశలో ముందుకు పోదాం. ఏఎల్పికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో ఆ రోజు మేము వచ్చాం. ఈ రోజు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్న తరుణంలో ఆ రోజు వచ్చినాం. సింగరేణి కార్మికులకు సంబంధించిన సమస్యకు సంబంధించి ఆ రోజు చనిపోయిన కార్మిక సోదరుడికి సంబంధించి వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన సమస్య ఆ రోజు ప్రభుత్వం ముందుకు నిలబడకపోయినా మేము వారికి అండగా నిలబడే ప్రయత్నం చేసినాం. మరి అదేవిధంగా ఈ రోజు మనం చెప్తా ఉన్న అనేక మంది మరి సోదరి సోదరులకు సంబంధించి ఒకటే కోరుతా ఉన్నా, మీకు ఇంతవరకు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విషయంలో ఎవరి దగ్గరికి పోయి పైరవి చేయాల్సిన అవసరం ఉంటుండే, డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుండే. ఈరోజు కష్టపడి అన్ని సంవత్సరాలు పనిచేసి ఆ కార్మిక సోదరుడికి న్యాయపరంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కిందంగా వారి కొడుకుకో, బిడ్డకో, అల్లుడికో పెట్టించే ఆ ఉద్యోగానికి కూడా డబ్బులు అప్పచెప్పేవారు మీరు. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, మా ఐఎన్టీయూసీ నాయకత్వం ఖచ్చితంగా ఒక్క రూపాయి డబ్బు లేకుండా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కార్మిక సోదరుడికి అండగా నిలబడి నేను ఈ రోజు చెప్తా ఉన్నాం, ఒకవేళ వారు ఎవరైనా విధమైన ప్రయత్నం చేసినా నేరుగా ఈ రోజు ప్రభుత్వానికి సంబంధించిన మా దగ్గరికి రండి, రూపాయి లేకుండా ఈ రోజు సింగరేణి సంస్థకు సంబంధించిన ఎండి గారికి చెప్పి ఈ విధమైన ప్రయత్నం ఎవరు చేసినా దాన్ని సహించేది లేకుండా కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటామని కూడా మనవి చేస్తా ఉన్నా. ఐఎన్టీయూసీ ఒక బాధ్యతాయుతమైన మరి ఆలోచన నాయకత్వం ఇవ్వాలని ప్రయత్నం చేసే దిశలో ఈ రోజు మా ఐఎన్టీయూసీకి సంబంధించిన మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు కార్మికులు అందరూ కూడా చూస్తా ఉన్నది జవాబుదారితనంతో యూనియన్లు పనులు చేయాలి. జవాబుదారితనంతో ఈ రోజు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు కార్మికులకు సంబంధించిన సమస్య ఏర్పడ్డప్పుడు ఈ రోజు కార్మికుల సమస్య ఈ విధంగా ఉంది, ఈ విధమైన కార్యాచరణ తీసుకొని ప్రభుత్వం పరంగా మీరు యాజమాన్యానికి చెప్పాలని ఖచ్చితంగా గట్టిగా చెప్పాల్సిన బాధ్యత మా ఐఎన్టీయూసీ పైన ఉంటుంది. ఆ ఐఎన్టీయూసీ బాధ్యత తీసుకుంటుందని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, 850 మంది ఈ మైన్లో పనిచేస్తా ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు 850 మంది ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి మొన్న రాజ్ ఠాకూర్ గారు, ఆ పక్కన ఉన్న భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు, అదేవిధంగా మరి ఇతర ఖమ్మం గాని మంచిర్యాల జిల్లాకు సంబంధించిన మరి శాసనసభ్యులందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన సమస్య పరిష్కారం.